నమస్కారం. ఈ మధ్య కాలంలో మన ఆరోగ్యం మన చేతుల్లోంచి జారిపోతున్నట్టు అనిపిస్తోందా? అసలెందుకిలా జరుగుతోంది? పదండి, ఈరోజు దాని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును కదా, ఒక్కసారి మన చుట్టూ చూస్తే ఒకప్పుడు పెద్ద వయసులో వచ్చే సమస్యలు ఇప్పుడు 25 ఏళ్లకే, 30 ఏళ్లకే వచ్చేస్తున్నాయి. దీనికసలు కారణమేమై ఉంటుంది? బహుశా సమాధానం మనకు చాలా దగ్గర్లోనే ఉందేమో.
నిజం చెప్పాలంటే సమాధానం చాలా సింపుల్. మన వంటగది ఇప్పుడు వంటగదిలా లేదు, ఒక సూపర్ మార్కెట్లా తయారైంది. రకరకాల ప్యాకెట్లు, డబ్బాలు, రుచికిస్తున్న ప్రాధాన్యత ఆరోగ్యానికి ఇవ్వట్లేదు. దాని ఫలితమే మనం ఇప్పుడు చూస్తున్నాం. మరి దీనికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడో వెతకక్కర్లేదు, మన మూలాల్లోకే వెళ్ళాలి. అవును, మన తాతలు ముత్తాతలు ఏం తినేవారో ఒక్కసారి గుర్తు చేసుకుంటే చాలు. వాళ్ల జ్ఞానం వైపు చూడాలి. అలా వాళ్ల ఆహారపు అలవాట్ల గురించి వెతుకుతున్నప్పుడు మనమెప్పుడో మర్చిపోయిన ఒక అద్భుతమైన నిధి బయటపడింది. దాన్ని మనం బంగారు ధాన్యమని కూడా పిలవొచ్చు. అదేనండి మన జొన్నలు. మన ముందు తరాలు అంత గట్టిగా ఆరోగ్యంగా ఉన్నారంటే వాళ్ల శక్తికి, బలానికి అసలు కారణం ఈ జొన్నలే. ఇది కేవలం ఒక ధాన్యం కాదు, అది ఒక రకంగా ఆరోగ్యానికి కవచంలాంటిది.
సరే, ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, అసలు జొన్నల్లో ఏముంది, మన శరీరానికి అది ఎలాంటి మేలు చేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. దీనికి ఒక 4 సూపర్ పవర్స్ ఉన్నాయనుకోవచ్చు.
అవేంటంటే, మొట్టమొదటిది మన జీర్ణ వ్యవస్థకి ఇది ఒక డైజెస్టివ్ హీరో. ఇక రెండవది మన గుండెకు ఒక రక్షణ కవచంలా పనిచేసే హార్ట్ గార్డ్. మూడవది బరువు తగ్గాలనుకునేవారికి ఇదొక బెస్ట్ వెయిట్ లాస్ ఫ్రెండ్. చివరిగా నాల్గవది మన అందాన్ని పెంచే ఒక బ్యూటీ బూస్టర్. ముఖ్యంగా ఆ హార్ట్ గార్డ్ అన్నాం కదా, అది ఎలా పనిచేస్తుందంటే మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ని తగ్గించి మనకు అవసరమైన మంచి కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ని పెంచుతోంది. ఇది మన గుండె 10 కాలాల పాటు పదిలంగా ఉండటానికి చాలా అవసరం.
మరి ఇవన్నీ ఎలా సాధ్యం? అసలు రహస్యమంతా జొన్నల్లో పుష్కలంగా ఉండే ఫైబర్ అంటే పీచు పదార్థంలోనే ఉంది. ఇది మన జీర్ణ వ్యవస్థను ఒక సూపర్ మషీన్లా నడిపిస్తుంది. కొంచెం తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. దాంతో లిష్టంగా తినం, బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. అంతేనా, స్కిన్ హెల్త్, హెయిర్ హెల్త్కి కూడా అది చాలా మంచిది.
అంటే విషయం అర్థమైంది కదా? జొన్నలు తినడం వల్ల ఆరోగ్యం కేవలం లోపలే కాదు, ఆ తేజస్సు, ఆ గ్లో మన ముఖంలో, మన చర్మంలో బయటకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సరే, ఎన్ని ప్రయోజనాలున్నాయి, బాగుంది. మరి ఈ మార్పును మన జీవితంలోకి తీసుకురావాలంటే ఏం చెయ్యాలి? అదే ఆరోగ్యానికి మనం వేసే మొదటి అడుగు.
ఇది అస్సలు కష్టమేం కాదు, చాలా సులభం. జొన్నల్నే వేడివేడిగా అంబలిలా తాగొచ్చు, మెత్తటి రొట్టెలు చేసుకోవచ్చు, లేదా మనం రోజూ తినే అన్నంలా కూడా వండుకుని తినొచ్చు. ఎలా తిన్నా సరే దానివల్ల వచ్చే లాభాలు మాత్రం అమోఘం.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మనం తినే ప్రతి జొన్న రొట్టె కేవలం ఆ పూట మన ఆకలిని తీర్చడమే కాదు, అది మన ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం మనం తీసుకుంటున్న ఒక గొప్ప నిర్ణయం.
చూడండి, మన పూర్వీకులు ఈ ఆరోగ్య రహస్యాన్ని మనకు అప్పగించి వెళ్లారు. దాన్ని మళ్ళీ మన జీవితంలోకి తీసుకురావడం, తీసుకురాకపోవడమనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. మరి ఈ చిన్న మార్పుతో ఒక ఆరోగ్యకరమైన జీవితాన్ని మొదలు పెడదామా?